కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలం వెల్దుర్తిలో తాగడానికి నీరు లేక ఇబ్బందులకు గురవుతున్న ఉషోదయ యూత్ కాలనీవాసులు. ఎండల మండుతున్న తరుణంలో ఆ గ్రామ ప్రజలకు గొంతు ఎండిపోతుంది. కనీసం తాగడానికి నీరు లేక అధికారులను అడిగిన స్పందన లేదు. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న ఓటు అడగడానికి వచ్చే నాయకులను నిలదీస్తామంటున్న ప్రజలు. నీరు లేక బాగా ఇబ్బంది పడుతున్న వయోవృద్ధులు. మా గ్రామంలో నీరు లేక గొంతు ఎండిపోతుంది, తాగడానికి నీరు ఇప్పించండి మహాప్రభో, అధికారులు స్పందించండి అంటూ వెల్దుర్తి ఉషోదయ యూత్ కాలనీవాసులు గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు.
నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
దుప్పట్లే.